షాది ఖానా పరిశుభ్రత ఈద్గా వరణములు చేతి పంపు బోరింగ్ గడ్డి పిచ్చి చెట్లను వెంటనే తొలగించండి. మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ అధ్యక్షులు జామే మసీద్ ఈద్గా ఖబరస్థాన్ మేనేజ్మెంట్ కమిటీ సభ్యుల తరఫున హుజురాబాద్ మున్సిపల్ కమిషనర్ సమ్మయ్యకు రిప్రజెంటేషన్ ద్వారా విజ్ఞప్తి. హుజరాబాద్ పట్టణంలో ఉన్న ముస్లిం షాది ఖానా ఆవరణంలో ఉన్న తుమ్మ చెట్లను గడ్డిని జెసిబి ద్వారా వెంటనే పరిశుభ్రత చేయాలని. అలాగే ఈద్గా ఆవరణములో తుమ్మ చెట్లను గడ్డిని వెంటనే పరిశుభ్రత చేయించాలని. అలాగే ఈద్గా ఆవరణంలో ఉన్న చేతి పంపు బోరింగ్ రిపేర్ చేయుట గురించి శుక్రవారం రోజు సాయంత్రం హుజరాబాద్ మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ సమ్మయ్యకు హుజురాబాద్ జామే మస్జిద్ ఈద్గా కబ్రస్థాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ ఆధ్వర్యంలో మజీద్ కమిటీ సభ్యులు మహమ్మద్ హబీబ్ మహమ్మద్ అంజాదౌ మహమ్మద్ ఇమ్రాన్ ఖాన్ మహమ్మద్ ఫయాజుద్దీన్ మహమ్మద్ యాసిన్ ఖాన్ మహమ్మద్ రీసెట్ అలీ హర్షత్ ఆధ్వర్యంలో కలిసి హుజరాబాద్ మున్సిపల్ కమిషనర్ సమ్మయ్య దృష్టికి గతంలో మున్సిపల్ కమిషనర్కు ఇచ్చిన రిప్రజెంటేషన్ల మీద ఏ చర్యలు తీసుకున్నారు అని అడగటంతో నిధులు లేక పనులు చేపట్టలేక పోయినామని చెప్పినారు. అలా కాకుండా ఈద్గావరణంలో మెర్కురి దీపాలు new Usman Seth shopping complex ఆవరణంలో కూడా మెర్కురి లైట్లను వెంటనే పెట్టాలని పాత ఉస్మాన్ సేట్ షాపింగ్ కాంప్లెక్స్ వద్ద నుండి కొత్త ఉస్మాన్ సేట్ షాపింగ్ కాంప్లెక్స్ వరకు వెంటనే మురికి కాలువ పనులను చేపట్టాలని హుజురాబాద్ ముస్లిం షాది ఖానా ఆవరణంలో ఉన్న తుమ్మ చెట్లను గడ్డిని అన్నిటిని వెంటనే జెసిబి పెట్టి అంతట పరిశుభ్రత చేయాలని. అలాగే ఈద్గా ఆవరణంలో ఉన్న చేతి పంపు బోరింగ్ రిపేరు వెంటనే చేయాలని మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ కోరారు.